నమస్కారం, METRO UDAYAM న్యూస్కు స్వాగతం. ధరణి పోస్టర్లో అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయని వరల్డ్ పద్మశాలి ఫౌండేషన్ చైర్మన్ గజం నరసింహారావు ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో వెల్లడించారు. ఇందులో భాగంగా భాస్కర్రావు కుమారుడు శివాజీ అనే వ్యక్తి 1987లో రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం ఇనాంగూడ గ్రామానికి చెందిన సర్వే నంబర్ 40, 44, 45లలో 17 ఎకరాల 7 గుంటల భూమిలో 150, 200, 300 చదరపు గజాల ప్లాట్లను లేఅవుట్లు చేసి విక్రయించారని తెలిపారు. నరసింహరావు మాట్లాడుతూ అంజయ్య కూతురు చెరుపల్లి దేవి ధరణి పోస్టులో నమోదు కాకమునుపే లేఅవుట్లోని ప్లాట్లను కొని అన్ని అనుమతులతో మొదటి అంతస్తు వరకు గృహ నిర్మాణం చేపట్టి గత సంవత్సరం డిసెంబర్ 4, 2022 ఆదివారం ఉదయం 5:30 గృహప్రవేశం చేస్తున్న తరుణంలో నకిలీ పట్టాపత్రాలను సృష్టించి మేఘమాల కూతురు ధనం అధికార బలం ఉపయోగించి రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై వారి ఇంటి నిర్మాణాన్ని కూల్చివేశారని ఆరోపించారు.
దాన్ని అన్యాయంగా కూల్చడము, వాళ్ళ భద్రతా సిబ్బందిని అందరినీ వాళ్ళ చేతుల్లో పెట్టుకొని డబ్బు అలాగే హోదాను ఉపయోగించి అక్రమంగా కూల్చడము చాలా అన్యాయం. మా పద్మశాలి ఆడపడుచుకు ఇలా అన్యాయం జరిగిందని తెలిసిన వెంటనే మేము ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇది ఖండిస్తున్నామని మీకు తెలియపరుస్తున్నాము. అలాగే ముఖ్యమంత్రి గారికి విన్నవించుకోవడం కూడా జరిగింది. వాళ్ళకి ప్రజాదర్బార్లో మొన్నే వెళ్ళి మేము శ్వేతపత్రం కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో దాన్ని కూడా స్వీకరించి వాళ్ళు కఠిన చర్యలు అధికారుల మీద తీసుకుంటారని మేము నమ్మకంతో ఉన్నాము. అట్లాగే ఇక ముందు కూడా ఈ పోర్టల్ ఉపయోగించి అన్యాయంగా ఏదైతే అక్రమాలు జరుగుతున్నాయో, రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయో అవన్నీ ఆపాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. గత ప్రభుత్వంలో ఇది జరిగిన సంఘటన ఒక సంవత్సరం క్రితము పేపర్లో కూడా రావడం జరిగింది. అక్కడ అధికారులందరూ కుమ్మక్కై పోలీస్ వాళ్ళతో మరియు సిబ్బందితో, రెవెన్యూ అధికారులతో, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, అధికారులు కావచ్చు, మిగతా ఎవరైతే ఈ యొక్క ఇష్యూలో ఉన్నారో ఇన్వాల్వ్మెంట్ అయిపోయి ఇలాంటి అక్రమంగా కూల్చివేసిన ఇంటిని నిర్మించి ఇవ్వాలని లేదా దానికి తగిన నష్టపరిహారము ఇవ్వాల్సిందిగా మేము పత్రికాముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియా వీళ్ళందరికీ మేము మా మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాము. ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో కొత్త ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా సహకరిస్తారని, ఇప్పుడున్న రెవెన్యూ మినిస్టర్స్ కావచ్చు, ఇతర దీనికి సంబంధించిన అధికారులు కావచ్చు, అందరూ సహకరించి ఒక ఆడపడుచుకు దేవి అనే అమ్మాయికి అలాగే వాళ్ళ నాన్నగారికి సహాయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మేము నమ్మకంతో ఉన్నాము. ఇలాంటి కేసులు ఏవి జరగకుండా ఇక ముందు కూడా అన్నిటినీ స్వీకరించి ఎలాంటి అన్యాయం జరగకుండా పేదవాళ్లకు ఈ ప్రభుత్వము తగిన చర్యలు తీసుకుంటుందని చెప్పి నేను వరల్డ్ పద్మశాలి ఫౌండేషన్ తరఫున ప్రభుత్వానికి అలాగే అధికారులకు నేను మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు. సస్పెండ్ చేస్తూ ఆర్డర్స్ ఇష్యూ చేయాల్సిందిగా కూడా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాము. తగిన నష్టపరిహారం ఇప్పించాల్సిందిగా, వెంటనే అధికారుల మీద చర్య తీసుకోవాల్సిందిగా వరల్డ్ పద్మశాలి ఫౌండేషన్ చైర్మన్గా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను, కోరుకుంటున్నాను.